నమస్తే, YR5 news కి స్వాగతం.
వాళ్ళ వాటర్ విషయాన్ని ఈ రోజు కానీ విషయాన్ని
పద్దె హనుమాను సుజాత స్వామి వారికి 501.
దొడ్డనగేరిలో వెలిశాడు. ఆయన ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండి జీవ సమాధి అయ్యాడు. గతంలోన మా ఇంటికి వచ్చి మా తాతని మా యవ్వని మాట్లాడించేవాడు. ఆయనకి ఒక్కసారి బెట్టసరాయి తాగింది మా యవ్వ ఇచ్చినందుకు ఆయన నోటి వాక్యం నిజమైంది. అలాగే ఆ తాగి ఉమ్మిచ్చింది మా ఇంట్లో పుట్ట మాదిరి పెరిగింది. ఇప్పటిదాకా దొడ్డన చెరువు స్వామి మున్సం తాత అంచెలు అంచెలుగా పెరుక్కుంటే పోతుంది కానీ ఎప్పటికీ ఇది కావడం లేదు. గతంలోన మేము 20 ఏళ్ళ కింద ఎద్దుల బండితోన తోలే వాళ్ళము, సామాన్లు అవి ఇవి తెచ్చి తోలే వాళ్ళము. ఈరోజు ఇంత భారీ స్థాయిలో అవుతుందంటే ఆయన ఒక మహిమ ఉన్నందుకే ఇంత స్థాయిలో ఇంతమంది భోజనాలు, దాదాపు 5 క్వింటాల పైన వండింటారేమో అన్నము, 10 క్వింటాల అన్నము, 3 క్వింటాల పాశము, ఇంకా ఇంత వైభవంగా జరుగుతుందంటే మీరే అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు ఒక 2 క్వింటాల అన్నం వండేకి మరి సిద్ధంగా పెట్టారు. ప్రజలకి ఎప్పుడైనా నిత్య అన్నదానం ఉంటుంది. అమాసకు కానీ పూర్ణిమకు కానీ రోజు డైలీ సాధులకు కానీ ఎవరైనా ఇళ్ళ ముసలి గిసలోళ్ళకి నిత్య అన్నదానం జరుగుతుంది. ఆయన ఒక దయ ఉన్నందుకే ఈ రోజు ఇక్కడ ఉండేవాళ్ళు మేమంతా ఈ స్థాయిలో ఉండి రాజకీయం కానీ మా భవిష్యత్తు కానీ అంతా ఆయన మా దయదాక్షిణ్యం ఉన్నందుకే మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము. నా పేరు తిమ్మప్ప, ఆదోని మాజీ కౌన్సిలర్.
వాళ్ళకి జరుగుతూనే కదా మనకి గ్రామాల్లో అనేది తెలుస్తుంది. వాళ్ళ కానీ దయ ఉంచి 3 రోజుల నుంచి కష్టపడి మన మఠంలో నిన్న నైట్ గాని వచ్చినారు, ఇప్పుడు వచ్చినారు. స్వామి కార్యక్రమం అయిన తర్వాత కానీ ఎద్దలు సార్ తర్వాత జీవితంలో ఏంటంటే ఇతర కార్యక్రమాలు కానీ మళ్ళీ చేస్తాము, ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామని చెప్పినారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని కోరుకున్నాం. సేవ చేసినటువంటి విపి రంగస్వామి స్వామి గారు గారు ఉన్నారు ఇక్కడ. ఆయన గారు కొన్ని విషయాలు చెప్తారు. ఎందుకంటే ఇంకా తూర్పు ముఖద్వారము త్వరగా ఈరోజు మన స్వామివారికి సేవ చేసి ఆయన్ని ఈరోజు మనము ఇంత అద్భుతంగా మఠాన్ని నిర్మించినాం. అందుకని ఈరోజు ఈ భక్తుల సహకారం ఎంతో గొప్పగా ఉంది. ప్రతి గ్రామానికి పోయి ప్రతి రూపాయి చందా తెచ్చి మన స్వామి వారికి అన్నదానంకి అయితేనేమి, ఇక్కడ గోపురానికి అయితేనేమి, ఇక్కడ ప్రతి పనికి సద్వినియోగం చేస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఎంతగా ఈరోజు రాత్రి భజనలు జరిగినాయి. మరి ఉదయం 8 గంటల నుంచి గడ్డతీరు రథోత్సవం జరిగింది, మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది. తదుపరి కార్యక్రమాలు కానీ ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ దొడ్డనగేరి చింతలాముని స్వామి కృప వారి మీద దయదలిచి ఆయన కృప మన మీద ఎల్లవేళలు ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఇట్లు పూజా రమేష్ స్వామి, దొడ్డనగేరి గ్రామం. ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఎందుకంటే చింతల మునుస్వామి 1978 సమాధి కాక ముందు నాన్నగారు పూజారి ఈరన్న స్వామి గారు అక్కడ వెనక సమాధి అయినాడు. ఆయనతో పాటు మన చిన్న ఆయన రంగస్వామి సార్ గారు కానీ 82, 83 ఏళ్ళు ఉన్నాయి. ఈరోజు నిత్య మఠానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఆయన కాడు ఉండి స్వామి జీవము పోకముందు ఆయనతో ఉండి సంభాషణ చేసినారు కాబట్టి ఆయన గారి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరమైనది.
స్వామివారు ఈ దొడ్డనకేరి గ్రామానికి రాకముందు చాలా పేద కొంప ఊరు, పోతే అన్నము లేకుంటే లేదు. ఈ విధంగా ఉంటూ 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 కొన్ని రోజులు అయిన తర్వాత ఊరు వచ్చి స్వామి వచ్చి చేరిన తర్వాత మా ఊరు కొంచెము అభివృద్ధిలోకి వచ్చే తర్వాత స్వామి మఠం అయిన తర్వాత ఇంకా అభివృద్ధిలోకి వచ్చింది. ఏం కావాలో చేసే శక్తి ఉంది. అందుకని మహాత్ముడు శ్రీ సద్గురు చింతలముని స్వాముల వారు మా గురువు. ఆ మహాత్ముడు వచ్చిన తర్వాతే మా గ్రామము సురక్షితంగా శుభంగా అన్ని రకాలుగా బాగుంది. టిపి రంగస్వామి.
చింతల స్వామి ఆరాధన శుభ సందర్భంగా గౌరవనీయ రంగస్వామి గారికి, పూజారి రమేష్ గారికి, అదే మల్లికార్జున గౌడు, ఇది ఇక్కడ వచ్చేసిన భక్తులందరికీ మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము.
ఈ చింత ఈ ఆదోని దగ్గరలో ఉరుకుందనారాయణ స్వామి తర్వాత రెండోది ప్రసిద్ధి చెందిన క్షేత్రం అంటే చింతలముని స్వామి ఆరాధనే గొప్పది. ఇక్కడ లక్షల మంది భక్తాదులు ఈ స్వామి దర్శించుకోవడానికి వస్తారు. ఎందరో భక్తులు ఇక్కడ కావాల్సిన అనుకున్న స్వామి వారి పేరు చెప్పిన వెంటనే కానుకలు ఇవ్వడానికి ఎలాంటి అడిగిన వెంటనే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఇంకా దాదాపుగా ఈ సన్నిధానంలో 2 గోపురాలు ఉన్నాయి. 2 గోపురాలు పూర్తి కావాలంటే కనీసం 1 కోటి రూపాయలు ఏర్పాటు చేయాలని మన పెద్దలు కూడా అంచనా వేసినారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల గ్రామాల భక్తులు రాబోయే కాలంలో మీరు అడగకుండానే ఎంతో మంది భక్తులు ఇక్కడ వచ్చేసి అన్నదానం చేసిపోతారు. నిరంతరాయంగా రాత్రి పగులు అన్నదానం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎంతమంది ఏ భక్తులు వచ్చినా, ఏ సాధు సత్పురుషులు వచ్చినా, ఏ సన్మానం చేసినా ప్రతి ఒక్క కార్యక్రమానికి ఇక్కడ ఈ పూజారి వాళ్ళుగా మునుస్వామి గాని, రమేష్ స్వామి గాని, రంగస్వామి గాని, గ్రామ పెద్దలు కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఈ మునుస్వామి ఆ క్షేత్ర అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. కాబట్టి ఇక్కడ విచ్చేసిన ఈ స్వామివారి భక్తులు అందరికీ స్వామివారి తరఫున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు ఇలాంటి కార్యక్రమంకు తమ వంతు సహాయ సహకారాలు అందించి మీరు ధన్యులు కావాల్సిందిగా మీ అందరికీ నా ప్రార్థిస్తూ జై శ్రీరామ్.